నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు ఒక కొన్ని మంచి మాటలు చెప్పుకొని ఒక స్టోరీ చెప్తానండి. ఈ స్టోరీ నేను అను ఎన్నుకోవడానికి, అంటే ఈ కథలు ఇలా ఎన్నుకోవడానికి ఒక పెద్ద కారణం ఉందండి. ఆ కారణం మళ్ళా చెప్తాను. నిన్న కొన్ని సంఘటనలు జరిగాయి కదండి. విజయనగరంలో పిల్లలు అన్లాక్ చేస్తుండే కారులో నలుగురు పిల్లలు కూర్చొని ఆడుకుంటూ లాక్ పడిపోయింది. వాళ్ళు బయటికి ఎలా రావాలో తెలవక నలుగురు పిల్లలు పాపం చనిపోయారు. ఏడెనిమిది సంవత్సరాల పిల్లలు నలుగురు, థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్ చదివే పిల్లలు. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఈ సమ్మర్ హాలిడేస్లో అందరూ ఒక దగ్గర చేరతారు, పిల్లలు ఆడుకుంటుంటారు. స్కూల్స్ ఉంటేనే బాగుంటాయి అన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో పొద్దున పోతారు, మధ్యాహ్నం సాయంత్రానికి ఇంటికి వస్తారు. తల్లిదండ్రులు బాగా వాళ్ళని పట్టించుకుని వాళ్ళకి ఏదో పెట్టాల్సింది పెట్టి దగ్గరుండి చదివించుకుంటూ పిల్లలతో గడుపుతారు. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి అనుకోండి, ఎన్ని దుర్ఘటనలు జరుగుతున్నాయి పిల్లల గురించి. ఈ ఎండలకి తట్టుకోలేక చెరువుల్లో బావుల్లో ఈతలు కని పోయి అక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ నెలలోనే ఎంతో మంది చనిపోయారు. ఇట్లాంటి అన్ని ఘోరాలన్నీ చూస్తున్నాం స్కూల్ గురించి. ఇక స్కూల్ గురించి అంటారా, ఎప్పటి చదువుల గురించి మీకు తెలిసిందేగా. నేను మొన్న ఒక మూడు నాలుగు రోజుల ముందు ఒక వీడియో పెట్టాను, టు లవ్ విత్ సార్ అని. అంటే అమ్మను మించిన దైవం ఉందా అంటే ఉందనే చెప్తాను అని నేను అన్నాను. ఎందుకంటే తల్లి కన్నా మించిన దైవం ఉంటారు అంటే నేను అందరూ మంచోళ్ళని నేను చెప్పను. నూటికి పది మంది అయినా ఉంటారు తల్లి కన్నా మించి వాళ్ళ మంచి చెడులు కోరుకునే మా టీచర్స్, అంటే ఆడగాని మగ కానీ ఎవరైనా కూడా. అలాంటిదే ఈ మధ్య అనగనగా ఒక సినిమా వచ్చింది, చూసారుగా, మీరు చూసారో లేదో తప్పక చూడండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అది. పిల్లలకి ఎలా ధైర్యం చెప్పాలి, ఎలా తెలివిగా ఉండాలి, చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు ఎలా ధైర్యంగా బ్రతకాలి అనే మంచి మాటలు ఉన్నాయి. ఇక స్కూల్ అంటారా, ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలా మార్పులు రావాలి అని మనం కోరుకుంటున్నామో ఆ విధంగా ఆ సినిమా ఉంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చదివింది టెన్త్ క్లాస్ వరకు చదివింది మాత్రమే కాస్త మనకి తెలివితేటలకి, లౌక్యానికి, ప్రపంచం ఎలా ఉంది అనేది, చరిత్రలో ఎలా జరిగినాయి అనే విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత నుంచి చదువు మన మనం చేయబోయే జాబ్ కొరకు చదవడం తప్పితే ఆ సిలబస్ ఏది మన జాబుకు సంబంధం ఉండదు అన్నట్టుగా కంప్లీట్ చేస్తారు. కానీ చదువుకి జాబ్కి అసలు సంబంధమే లేదు. కాకపోతే ఈ చిన్న వయసులోనే, ఈ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్లోనే పిల్లలకి మంచిగా చదువు రావాలంటే ఆడుతూ పాడుతూ నవ్విస్తూ ఆ టీచర్ మీద ప్రేమ కలిగేటట్టుగా ఉండాలి. అదే ఆ సినిమాలోని సారాంశం. మనము ఏదైనా ఒకరికి ఏదన్నా చెప్తున్నాము అంటే వాళ్ళని అట్రాక్ట్ చేసేటట్టు ఉండాలి. పిల్లలు ఎప్పుడు చదువు అంటే చదువే అన్నట్టు ఉండకూడదు, వాళ్ళకి మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఉండాలి. అట్లాగే ఆ కథ ఆ సినిమాలో కూడాను ఆ టీచర్ చేసింది అదే. మన ప్రొఫెషన్ కానీ మన జీవితం కానీ ప్రతి ఒక్కటి కథ ద్వారానే నడపబడుతుంది. ప్రతి కథలోని మన జీవితం ఉంటుంది అన్న విషయంతో నేను ఈ మధ్య కథలు చెప్తున్నాను కదా అనుకోకుండా ఈ స్టోరీ ఆ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో జరిగింది టు లవ్ విత్ సర్ అనే ఇంగ్లీష్ మూవీ ఆధారంగా మొన్న ఒకటి చెప్పాను. అంటే అక్కడ తల్లి కన్నా తండ్రి కన్నా ఎక్కువ కేర్ తీసుకున్నారు ఆ మాస్టర్ గారు పిల్లల గురించి. అట్లాగే ఇదే మూవీ అనుకోకుండా మూడు రోజుల తర్వాత నేను విన్నాను ఆ మూవీ గురించి. విని నిన్న చూశాను ఆ సినిమా. ఆ సినిమా చూసి తప్పక మన వాళ్ళకి కూడా చెప్పాలి, అది అందరు చూస్తారు. పిల్లల్ని ఎలా దగ్గరకు తీసుకోవాలి, ఎలా మంచి మాటలతోటి వాళ్ళకి చదువు వచ్చేటట్టు చేయాలి అంటే కొడితే తిడితే వాళ్ళని బాధ పెడితే చదువు రాదు. ఎందుకంటే మంచిగా వాళ్ళకి ఏది ఇష్టమో అది తెలిసేటట్టుగా చెప్పి వాళ్ళని చదివించాలి అన్న ఉద్దేశంతో చాలా బాగుంది ఆ మూవీ. ఇక నేను కథలోకి వస్తే ఈ కథ విన్నాక తర్వాత ఎలా నడుచుకోవాలో చెప్తాను. ఒక భార్య భర్త కొత్తగా పెళ్లి చేసుకుని టౌన్లో కాపురం పెట్టారు. ఆ భార్య భర్త కాపురం పెట్టి అంటే ఆ అబ్బాయికి టౌన్లో జాబ్, ఈ అమ్మాయి ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఉంటే ఒక రెండు రోజుల తర్వాత ఒక పక్కింటి ఆవిడ వచ్చి ఆ అమ్మాయితో మాటలు కలుపుకొని, అట్లమ్మా ఇట్లమ్మా నువ్వు ఒక్కదానివే చేసుకుంటున్నావా పని, నేను సహాయం చేస్తాను అని చెప్పని ఆమె కూరలు చేయడము అట్లా సహాయం చేస్తూ ఈ ఈ అమ్మాయికి కొత్తగా పెళ్లి చేసుకుంది కదా, ఆ అమ్మాయికి వంట చేసి పెట్టి ఒక రెండు మూడు రకాల కూరలు చేసేసి ఆ కూరలు నేను ఇంటికి పోయి ఏం చేసుకుంటా చేయగలనమ్మా, టైం అంతా ఇక్కడే అయిపోయింది, కాస్త కూరలు కూడా నేను ఎత్తుకుపోతాను మీ మామయ్య గారికి నాకు అని చెప్పింది. చెప్తే సరే అని అట్లాగే అత్తయ్య గారు ఎత్తుకుపోండి అని. అంటే వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం కదా ఇరుగు పొరుగుని మనం, అత్త పిన్ని బా మా మామగారు అని, తర్వాత బామ్మ అని అట్లా పిలుచుకుంటాం కదా, అట్లాగే అట్లాగే ఎత్తుకుపోండి అత్తయ్య అని చెప్పని ఆ అమ్మాయి చెప్పొద్ది. సరే ఈమె వండేసి వాళ్ళకి కాస్త ఉంచేసి ఆ వండిన కూరలన్నీ ఈమె బాక్స్లో సర్దుకొని ఎత్తుకొని పోయేది. ఇట్లా ఈమె గడిచిపోతుంటే ఒక వారం పది రోజుల తర్వాత ఆ అమ్మాయి ఇంట్లో పని కోసంగా ఆ పక్కింట్లో పనిచేసే అమ్మాయిని అడగద్ది, అమ్మ మా ఇంట్లో కూడా పని చేస్తావా అని చెప్పి అడుగుతుంది. అడిగితే ఆ అమ్మాయి, అయ్యో నేనైతే మీ ఇంట్లో చేయను అని అంటది. అదేమిటి మా ఇంట్లో ఎందుకు చేయవు పని అని అంటే, మీ ఇంట్లో వారం పది రోజులకు మించి ఉండరు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు, మళ్ళా నేను పని ఎత్తుక్కోవాలంటే మళ్ళా టైం పట్టద్ది, అందుకని ఈ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లో చేరిన వాళ్ళకి నేను పని చేయను అంటది. అంటే అప్పుడు అమ్మాయి అడగద్ది, అదేంటి అని అంటే, మీకే తెలుస్తుంది, పక్కింటి ఆమె వచ్చి మీకు వంటలు చేసి పోతుంది కదా, ఆమె చేసినందువల్ల ఈ ఇంట్లో ఎవరు ఉండిపోరు పదిహేను రోజుల కన్నా మించి అని చెప్పొద్దు అమ్మాయి. ఆ పని అమ్మాయి చెప్పిన తర్వాత తర్వాత అవునా అట్లయితే నేను ఏదో నేను ఆమెని సరి చేస్తాను అనుకొని ఈ అమ్మాయి మనసులో అనుకొని, తర్వాత ఒకరోజు ఆమె వంట చేయడానికి వచ్చినప్పుడు ఆమె వంట చేసి అట్లాగే అన్నీ పట్టుకొని పోద్ది, మన కూరలు అన్నీ. అప్పుడు ఈ అమ్మాయి అన్ని సామాన్ అన్నీ చూసుకుంటే నెలకు సరిపడా సామాన్ తెచ్చుకుంటే ఇక వారం రోజులు పది రోజుల్లోనే అన్నీ అయిపోయాయి, కొంచెమే ఉన్నాయి సామాన్ అంతా, అంటే వంట సామాను. అప్పుడు ఈ అమ్మాయి అనుకుంది, అయ్యో ఇద్దరు మనుషులకు సామాను వారం పది రోజుల్లోనే అంతా అయిపోయినాయే అనుకొని ఈ అమ్మాయి ఒక ప్లాన్ చేసుకొని ఆమె మళ్ళా వస్తుంది పక్క రోజు. అమ్మాయి ఈరోజు నాకు గ్యాస్ అయిపోయింది, కాస్త నీళ్ళు పెట్టివ్వు, నేను ఇక్కడే స్నానం చేసేసి వెళ్తాను, ఈ లోపల నువ్వు కూర చేయమ్మా, నాకు టైం లేదు అని చెప్పింది. చెప్తే సరే అని చెప్పని ఈమె ఈ అమ్మాయి స్నానానికి నీళ్లు పెట్టేస్తుంది. సున్నుబిండి ఇవ్వమని అడిగింది. ఈ అమ్మాయి సున్నుబిండిలో కాస్త కారం కలిపి ఇచ్చింది. కారం కలిపి ఇచ్చాక ఈమె స్నానానికి పోయి ఆ సున్నుబిండితో పూసుకోవడం, ఒళ్ళంతా మంటలు పుట్టి అరుపులతో బయటకు వస్తుంది, అబ్బా మంట మంట అని వచ్చి అప్పుడు ఇక ఈ మంటలు భరించలేక, అమ్మ కాస్త మీ మామయ్య కూర పెట్టివు, నేను ఎత్తుకొని పోతాను అని అంటది. అంటే ఈ అమ్మాయి ఏమంటది, మా కూరలు మీరు తినలేరు అత్తయ్య గారు, నేను చేసిన కూరలు పెద్దగా బాగుండవు అని అంటే, పర్వాలేదు పెట్టు అని అంటది. పెట్టిస్తుంది. పెట్టించాక పక్క రోజు మళ్ళా వచ్చిన తర్వాత, అమ్మ నీ కూరలు తిని నాకు కడుపులో అంత గడబిడ అయిపోయింది, ఏం చేసామ్మా, ఏం వేసి చేసావు అని అంటే, మేము ఆముదం వేసుకొని కూరలు చేసుకుంటాము అత్తయ్య గారు అంటది. ఆముదం వేసుకొని కూరలు చేసుకుంటారా అని ఆమె ఆశ్చర్యపోద్ది అనమాట. అయ్యో బాబోయ్, మీ కూరలు వద్దు, మీ ఇంటికి రానవసరం లేదనుకొని ఆమె వెళ్ళిపోద్ది. ఈ విధంగా ఆ అమ్మాయి ఆమెని ఇంటికి రాకుండా చేసుకుంటుంది. ఈ విధంగా ఆ అమ్మాయి సమయస్ఫూర్తితో ఆవిడ్ని ఇక ఇంటికి రాకుండా చేసేసుకుంటుంది. తర్వాత రెండు రోజుల తర్వాత పక్కింటి అమ్మాయి పని పని అమ్మాయి వచ్చి, అమ్మ మీ ఇంట్లో నేను పని చేస్తాను ఇక నుంచి అని చెప్పి పనికి చేరింది. అప్పుడు భర్త అడుగుతాడు, అదేంటి ఈ అమ్మాయి ఇంతకుముందు మన ఇంట్లో చేయను అన్నది కదా, ఇప్పుడు చేస్తానంటుంది అంటే, అప్పుడు ఈ అమ్మాయి అంతా చెప్పొద్ది, ఇట్లాగ పక్కింటి అత్తయ్య గారు ఇట్లా చేశారు, అప్పుడు నేను ఆమెకు తగిన శాస్తి చేశాను, ఆ తర్వాత ఆమె మన ఇంటికి రావడం మానేసింది, ఇప్పుడు ఆ అమ్మాయి పనికి వచ్చింది మన ఇంటికి అని చెప్పొద్దు అనమాట. ప్రతి ఇల్లాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదో భర్త తెచ్చాడు కదా, మనం సామాన్ తెచ్చుకున్నాం కదా నెలకు మోయినంగా, ఏదో తింటున్నాము పనోళ్ళ మీద, లేకపోతే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఏదో తీయగా నాలుగు మాటలు చెప్పారు అని వాళ్ళ మీద వదిలేసేసి ఇల్లు గుల్ల చేసుకునేదానికన్నా తెలివిగా నడుచుకోవాలి అని అంటున్నాను. ఇప్పుడు నేను చెప్పింది అయితే ఇట్లా ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకోకుండా సంసారాన్ని ఒద్దిగ్గా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కథ చెప్పాను నేను. ఎంతమందికి మీకు నచ్చిందో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక అయితే నాకు ఈ మధ్య కొంచెం గొంతు నసగా ఉందన్నానుగా, నిన్న చాలామంది నన్ను మీ ఆరోగ్యం జాగ్రత్త అన్నారు. చాలా సంతోషం అండి. ఈ యూట్యూబ్ వల్ల నాకు కొన్ని కొన్ని, ఎందుకంటే మేము ఉండేది నేను పుట్టిన ప్రదేశం కాదు, పెరిగిన ప్రదేశం కాదు, తర్వాత చుట్టాలు పక్కాలు సొంత వాళ్ళు అందరూ పక్కన లేరు. ఈ ఇట్లాంటి సమయంలో ఈ యూట్యూబ్లో ఎవరో ఒకరు నన్ను పలకరించుకుంటూ ఎలా ఉన్నారు, బాగున్నారా అనే మాటలతోటి ఎంత సంతోషంగా ఉందో ప్రాణం అన్నట్టుగా నేను ఇట్లా మీతో దగ్గర అవుతున్నాను. అట్లాగే నా మంచి కోరుకుంటూ మీరున్నారు, మీరు కూడా చాలా బాగుండాలి, అందరూ బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ ఫ్యామిలీ బాగుండాలి అన్న ఉద్దేశంతో నేను మీకు దగ్గర అవుదాం అనుకుని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అట్లాగే కొన్ని మంచి మాటలు చెప్తున్నాను. ఆ మంచి మాటలు కూడా స్కిప్ చేయకుండా అన్నీ వింటున్నారు ఈ మధ్య. ఇట్లాగే ఈ కథలతో మంచి మాటలు చెప్తూ చిన్నపిల్లల తల్లిదండ్రులకు కూడాను కొన్ని మంచి మాటలు చెప్దాము అన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు ఈ కథలో ఏంటంటే నీతి, ఈ అమ్మాయి ఎంత తెలివిగా ఉంది, ఆవిడ చేసిన పనులకి ఎలా చెక్ పెట్టాలో పెట్టేసింది. అట్లాగే మీరు కూడాను ప్రతి ఒక్కటి, నిన్న విజయనగరంలో జరిగింది కదా, నలుగురు పిల్లలు ఇట్లాగా డోర్ లాక్ అయిపోయింది, కార్ డోర్ లాక్ అయిపోయింది, అన్లాక్లో ఉండే కార్ని ఎవ్వరూ అట్ట అన్లాక్ చేసి పెట్టొద్దు రోడ్లో. ఎందుకంటే కార్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఎవరో ఒకరు అమాయకంగా పాపం లోపలికి వెళ్ళడం, పిల్లలు లోపల లాగబడిపోవడం, ఆ తర్వాత కాసేపటికి ఆక్సిజన్ లేక పిల్లలు ఊపిరాడక చనిపోవడం, ఇలాంటివన్నీ చాలాసార్లు మనం చూసుంటాం. అట్లాగే ఈ మధ్య ఎండలకి తట్టుకోలేక అక్కడ పిల్లలంతా కలిసి ఆ చెరువుల్లో, ఏట్లో, ఊర్లల్లో ఉంటాయి కదా, వాటిల్లో మునగాలని ఆ చల్లగా ఉండేదానికి పోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఈ నెలలోనే జరిగిందండి, పది రోజుల ముందు కూడాను ఐదుగురు పిల్లలు ఒకేసారి చనిపోయారు. ఇట్లాంటి ఘోరాలన్నీ మనం వింటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఎన్ని పనులు చేసుకోండి, మీ ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోండి, కానీ పిల్లల్ని మటుకు ఒక కంటితో కనిపెట్టుకునే ఉండండి. అది వాళ్ళకి తెలవదు, మీరు కనిపెట్టుకొని ఉండాలి. ఒక స్త్రీ అంటే కాళికాదేవితో సమానం. ఆడ మనిషికి ఉండే అంత తెలివి మగాళ్ళకి పెద్దగా ఉండదు అని నా ఉద్దేశం. ఉంటుంది, అమాయకులు కాదు, పిచ్చోళ్ళేం కాదు, వాళ్ళ పనిలో పడిపోయి వాళ్ళు పెద్దగా వీళ్ళంతా ఉండదు కేరింగ్. అందుకని ఆడవాళ్ళు ప్రతి ఒక్క విషయంలో తల్లిదండ్రులు కానీ, అత్తమామల్ని కానీ, బిడ్డల్ని కానీ, భర్తను కానీ ఎవరి మనసుని వాళ్ళు ఎరిగి అన్నీ జరుపుతారు. కాబట్టి ఆడవాళ్ళు ఎన్నైనా కాస్త మగాళ్ళ కన్నా ఎక్కువే తెలివిలో అన్న విషయంతో మీకు ఈ విషయం చెప్తున్నాను. ఎవరికైనా బాధ కలిగించుంటే క్షమించండి. బాగుంది అనుకుంటే నాకు ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీరు మాత్రం మీ పిల్లల్ని ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయేదాకా బాగా కనిపెట్టుకొని ఉండండి. తర్వాత స్కూల్లో చెప్పే చదువులే కాదు, ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఆ మంచి మాటలు చెప్తూ వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ కలిగే మాటలు చెప్తూ చదివించండి. ఇదే ఈరోజు నేను మీ అందరికీ చెప్పగలిగిన విషయం. మళ్ళా ఒక విషయంతో మీ ముందుకు వస్తాను, ఇంకొన్ని మంచి మాటలతోటి మీ ముందుకు వస్తాను.